బాగా ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, కొన్ని కొన్ని విషయాల్లో ప్రతి మానవుడు కూడా దూరంగా ఆలోచించలేకపోతున్నాడు. పంటలు పండించాలంటే ముందు ఆ ప్రాంతాన్ని దున్నాలి. ఆ పొలం దున్నాలి అంటే నాగలి కావాలి. నాగలి కావాలి అంటే ఆ నాగలిని కమ్మరి కులస్తులు చేయాలి. ఆ నాగలితో పొలం దున్నాలి అంటే పశువులు కావాలి. పశువులు కావాలి అంటే పశువులతో పాటుగా పశువులకు కాపరి ఉండే పశువుల కాపరి కావాలి. ఆ తర్వాత నాట్లు వేయడానికి మనుషులు కావాలి, నీళ్లు పెట్టడానికి మనుషులు కావాలి, కోత కోయడానికి మనుషులు కావాలి, కుప్పలు కొట్టడానికి మనుషులు కావాలి. ఇలా పంటలు పండించే దగ్గర సుమారు ఒక 10 రకాల వ్యక్తిత్వం, అంటే 10 రకాల పనులు వచ్చినటువంటి వ్యక్తులు అవసరం. ఇప్పుడు దీన్ని లోతుగా ఆలోచిస్తే ఈ 10 మందికి ఆ పొలం యజమాని ఆధారం చూపించడమే కాకుండా ఆ పొలం యజమానికి ఈ 10 మంది ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఒకవేళ పని చేసేటప్పుడు కాస్త ఎక్కువ తక్కువలు జరగవచ్చు, వెనుక ముందు కావచ్చు. కానీ 24 గంటలు 365 రోజులు ఆ పొలం యజమానికి వీళ్ళంతా కూడా అందుబాటులో ఉంటారు, స్నేహంగా ఉంటారు, బంధంగా ఉంటారు. ఇప్పుడు ఈ టెక్నాలజీ పుణ్యమా అని చెప్పి యంత్రాలు వచ్చాయి. పొలం దున్నడం కోసం ట్రాక్టర్తో దున్నిస్తున్నారు. దానివల్ల ఆ ఊరిలో తన పక్కన ఉండే కమ్మరితో స్నేహం పోతుంది. ఎక్కడో ఎవడో తయారు చేశాడు, దాంట్లో పెట్రోల్ పోస్తేనే ఆ వాహనం నడుస్తుంది. ఆ పెట్రోల్ ఎక్కడో ఉత్పత్తి అవుతుంది, వాడు ఎవడో కూడా వీళ్ళకి తెలియదు, వాడెందుకు వీళ్ళకు పనికిరారు. ఆ యంత్రం తయారు చేసే ఫ్యాక్టరీ ఓనరు కానీ, ఆ యంత్రం తయారు చేసే పనివాళ్ళు కానీ, అందులో పోసే పెట్రోల్ ఉత్పత్తులకు సంబంధించిన వాళ్ళతో కానీ ఈ పొలం యజమానికి సంబంధం లేదు. అంటే తను ఒక్కడే ఆ యంత్రాన్ని ఆధారంగా చేసుకొని పంటలు పండిస్తున్నాడు. కోతలు కోయడానికి యంత్రాలు వచ్చాయి, కుప్పలు కొట్టడానికి యంత్రాలు వచ్చాయి. ఈ యంత్రాల్ని వినియోగించుకోవడం వల్ల మన చుట్టూ ఉన్న వాళ్ళను మనం దూరం చేసుకుంటున్నట్టే అవుతుంది తప్ప అందులో ఏమంత ప్రయోజనం నాకైతే కనిపించడం లేదు. కాకపోతే మన అనేవాళ్ళు మన చుట్టూ ఉన్నప్పుడు 10 రూపాయల కోసం కానీ, ఒక పూట పని కోసం కానీ ఎక్కువలు తక్కువలు జరిగితే జరగవచ్చు. కానీ తన పర అనే భేదాన్ని గమనించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎక్కడో ఉత్పత్తి చేసే పెట్రోల్ వాడిని, ఎక్కడో యంత్రం తయారు చేసేవాడిని బ్రతికించడం కన్నా మీ దగ్గర ఉన్నవాడిని, మీ చుట్టూ ఉన్నవాడిని, మన చుట్టూ ఉన్న వాళ్ళను మనం బతికించుకోవడం, మనం దగ్గర తీసుకోవడం, అందరితో కలిసి ఉండడం మంచిదని నేను అనుకుంటున్నా. ఇంకా వివరించ.